ఎక్కువగా మిర్చి బజ్జీ, పచ్చిమిరపకాయ బజ్జీలు మిగిలిపోతే ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పచ్చిమిరపకాయలు బజ్జీతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే బజ్జీలు కూడా పక్కన పెట్టేసుకోవాలండి, పచ్చిమిర్చి బజ్జీలని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టుకొని అందులోకి నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, అలాగే 2 లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే యాలకులు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని నిలువుగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇక్కడ నేను బాండీలో వేసుకొని వేయించుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు మనకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి అర చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇక మనం ఈ ఉల్లిపాయ అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం చల్లారనిచ్చుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా చల్లారనిచ్చుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. గిన్నెలోకి ఇక్కడ నేను ఒక కప్పు వరకు బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ ఏం తీసుకోలేదండి. ఇక్కడ మిగిలిపోయిన బజ్జీతో, అదేనండి మిర్చి బజ్జీతో మిర్చి బజ్జీ రైస్ తయారు చేస్తున్నాము. సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి బాండి చక్కగా చల్లారిపోయింది. ఇందులో ఉన్న ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం చల్లారింది. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకుందాము, అలాగే ఉప్పు వేసుకుందాము. ఇక్కడ నేను ఆల్రెడీ ఉల్లిపాయలు వేయించేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాము కాబట్టి కొంచెమే వేసుకున్నాను. అలాగే కారం కూడా వేసుకోండి. గరం మసాలా, హోల్ గరం మసాలా అండి. ధనియాలు, చెక్క, లవంగాయ, జీలకర్ర పొడి మొత్తం కలిపి తయారు చేసుకున్న గరం మసాలా వేసుకున్నాను. అలాగే ఒక నిండు చెంచాతో పెరుగు వేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మసాలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను కాబట్టి 3 బజ్జీలు వేసుకుంటున్నాను. ఈ విధంగా మిర్చి బజ్జీని చక్కగా ఒక్కొక్క బజ్జీని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా బజ్జీ ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది.
ఇప్పుడు ఇందులోకి కసూరి మేతి వేసుకుంటున్నానండి. కసూరి మేతి వేసుకున్న తర్వాత ఈ విధంగా అరచక్క వరకు నిమ్మరసాన్ని పిండుకుంటున్నాను. అలాగే పుదీనా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మొత్తానికి ఈ బజ్జీ ముక్కలకి ఈ నిమ్మరసం అలాగే కసూరి మేతి పుదీనా బాగా పట్టే వరకు కలిపేసుకుందాము. ఇలా మసాలా అంతా బజ్జీకి బాగా పట్టేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. 15 నిమిషాల తర్వాత మూత తీద్దాము. ఇక్కడ మనం ముందుగానే బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, నానిన బియ్యం మొత్తాన్ని ఇప్పుడు బాండీలో వేసుకుంటున్నాను. మసాలా మొత్తం బియ్యానికి పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాండీని స్టవ్ పైన పెట్టుకుందామండి. స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇక్కడ మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాము. ఏ కప్పుతో అయితే మీరు రైస్ తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే చూసుకొని ఉప్పు వేసుకోండి. ఇక మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత పైన ఏదన్నా బరువు పెట్టుకుందాం. కొంచెం సేపు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇంకొంచెం పలుగ్గానే ఉందండి రైస్, మీరు చూస్తున్నారు కదా. కాబట్టి 2 స్పూన్స్ వరకు నీటిని పైనుంచి చిలకరించుకుంటున్నాను. మామూలుగా అయితే మనం గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు వేసుకొని బిర్యానీ రైస్ అనేది తయారు చేసుకుంటాము. కాకపోతే మా బియ్యానికి ఇక్కడ నీళ్ళు అనేవి ఎక్కువ పడుతున్నాయండి. కాబట్టి ఇక్కడ నేను 2 కప్పుల వరకు వేసుకున్న, ఇంకొంచెం నీళ్ళు అనేవి పట్టాయి. ఇలా ఉడికించుకుంటే చాలు, మనకి మిర్చి బజ్జీతో రైస్ అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఉడికిన తర్వాత అన్నంలో ముక్కలుగా కట్ చేసుకున్న మిర్చిని పెట్టుకొని తింటుంటే చాలా కమ్మగా ఉంటుందండి. అసలు ఉడికేటప్పుడే ఆ శనగపిండి వాసన, అలాగే మసాలా, ఆ పెరుగు అదంతా చాలా కమ్మగా వాసన వస్తుంది. మరి మీ అందరికీ మిగిలిపోయిన బజ్జీతో తయారు చేసుకున్న ఈ మిర్చి బజ్జీ రైస్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.